హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఆ మూడు రాష్ట్రాలకు బిగ్ షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కన్వరీ యాత్రా మార్గంలోని స్టాల్స్ హోటళ్ల యాజమాన్యాలు ఆయా స్టాల్స్ హోటల్స్ నేమ్ ప్లేట్స్పై తమ పేర్లను వేయించాలంటూ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు జారీ చేసిన నిర్దేశాలపై సుప్రీం కోర్టు స్టే విధించింది. దీనిపై సమాధానం చెప్పాలంటూ దీనిపై సమాధానం చెప్పాలంటూ ఆ మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు దేశ సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు ఇచ్చింది. కన్వరీ యాత్రా మార్గంలోని స్టాల్స్ హోటల్స్ యాజమాన్యులకు ఆయా స్టాల్ ఆయా స్టాల్స్ హోటల్స్ నేమ్ ప్లేట్లపై తమ పేర్లను వేయించాలని ముందుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్దేశాలు జారీ చేసింది. ఆ తర్వాత ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు కూడా ఉత్తరప్రదేశ్ను అనుసరించాయి. దాంతో ఈ నిర్దేశాలను సవాల్ చేస్తూ పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ పిటిషన్లపై ఇవాళ సుప్రీం కోర్టు విచారణ జరిపింది. యూపీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు ఇచ్చిన నిర్దేశాలపై కోర్టు స్టే విధించింది. అంతేగాక సమాధానం ఇవ్వాలంటూ ఆ మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. కేసు తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఆరుకి వాయిదా వేసింది. ఆహార పదార్థాలను అమ్ముకునే వ్యాపారులను నేమ్ ప్లేట్లపై పేర్లను వేయించాలని బలవంతం పెట్టడం సబబు కాదని కోర్టు వ్యాఖ్యానించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.